రాష్ట్ర ప్రభుత్వం స్పందించి జీవో నెంబర్ నూట పదిహేనుని రద్దు చేయాలని నోబెల్ టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు వెంకట్రావు డిమాండ్ చేశారు. Guntur ఎన్జీఓ కళ్యాణ మండపంలో శనివారం నోబెల్ టీచర్స్ అసోసియేషన్ కార్యవర్గ సమావేశం జరిగింది. ఇందులో భాగంగా వెంకట్రావు మాట్లాడుతూ సంఘాన్ని బలోపేతం చేయడానికి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశామని చెప్పారు. గత ప్రభుత్వ ఓటమికి ప్రస్తుత ప్రభుత్వం అధికారంలోకి రావటానికి తాము కృషి చేశామని గుర్తు చేశారు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హైమారావు మాట్లాడుతూ గడిచిన ఐదేళ్లలో విద్యారంగం నిర్వీర్యమైందని నిప్పులు చెరిగారు. అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు రమేష్, కోశాధికారి శ్రీనివాసరావు తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
గత జూన్ పదహారవ తేదీ నోబుల్ టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర కార్యవర్గ ఎన్నిక తాత్కాలిక అడ్హాక్ కమిటీని మన మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యాలయంలో ఎమ్మెల్సీ అశోక్ బాబు గారు, ఎక్స్ఎమ్మెల్సీ ఏఎస్ రామకృష్ణ గారు, ఉపాధ్యాయ సంఘ సీనియర్ నాయకులు సుభాష్ చంద్రబోస్ గారి సమక్షంలో వివిధ జిల్లాల నుంచి వచ్చేసిన వందలాది మంది ఉపాధ్యాయుల ఉపాధ్యాయ సంఘ నాయకుల సమక్షంలో ఈ బాడీని నన్ను రాష్ట్ర అధ్యక్షుడిగా, హైమారావును ప్రధాన కార్యదర్శిగా, రెడ్డి రమేష్ గారిని గౌరవ అధ్యక్షులుగా, జె శ్రీనివాసరావు గారిని ఆర్థిక కార్యదర్శిగా, అలాగే మన బామ్మూర్తి గారిని నోబుల్ అది ఎంటీఎస్ రాష్ట్ర కన్వీనర్గా ఎన్డీ ఎన్టీఏ తరపున నియమించడం జరిగింది. ఈరోజు మూడు నెలల తర్వాత రాష్ట్రంలో వివిధ జిల్లాలు అధ్యక్ష ప్రధాన కార్యదర్శులను మేము పర్యటించి అక్కడ జిల్లా శాఖలను ఏర్పాటు చేసుకుంటూ సంఘ బలోపేతం నిమిత్తం అందరికీ అన్ని జిల్లాలు కూడా సభ్యత్వ పుస్తకాలను పంపించి ఈరోజు ఇక్కడ రాష్ట్ర వారి కార్యవర్గ సమావేశంలో ఏ ఏ జిల్లాల్లో పురోగతి ఎలా ఉంది, ఎవరు ఎంత మేరకు ఇచ్చిన లక్ష్యాలను సాధించారు, ఇంకా నిర్మాణంలో లోపాలున్న జిల్లాలేంటి, ఇలాంటి విషయాలన్నీ కూడా మా అంతర్గత విషయాలు మాట్లాడుకోవడానికి ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఈ సమావేశానికి విచ్చేసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు రాష్ట్రంలో పరిస్థితులను చూసినట్లయితే ఉపాధ్యాయులు మిగతా అన్ని వర్గాలు సంతోషంగా ఉన్నాయి. గత ఐదు సంవత్సరాలుగా రాష్ట్రంలో విద్యాశాఖ, విద్యారంగం నిర్వీర్యమైన పరిస్థితుల్లో ప్రతి ఉపాధ్యాయుడు, ఉపాధ్యాయురాలు కూడా ఈ ప్రభుత్వం మరోసారి అధికారంలోకి వస్తే ఎవరు ఈ రాష్ట్రంలో ఉద్యోగం చేసే పరిస్థితి ఉండదు, కనీసం నివాసం కూడా ఉండే పరిస్థితి ఉండదు అనే ఉద్దేశంతో ప్రాణాలకు తెగించి పోస్టుల బ్యాలెట్ కోసం అర్ధరాత్రి రెండు గంటల వరకు, మూడు గంటలు కూడా వెయిట్ చేసి గతంలో ఓటేయడానికి రమ్ముంటే మేము ఇప్పుడు రాలేము సార్, ఇంట్లో పని ఉంది అది ఇది అని చెప్పిన మహిళా ఉపాధ్యాయులు స్వచ్ఛందంగా ముందుకొచ్చి మా ఓటు మాకు ఇవ్వండి, ముందు ఈ రాక్షస ప్రభుత్వాన్ని గద్దె దించాలని నినదించి ఈ రెండు లక్షల మంది ఉపాధ్యాయులు ఇరవై లక్షల మంది ప్రజల్ని చైతన్యవంతులు చేసి ఈ కూటమికి మహా భయం మంచి మెజార్టీతో అధికారం రావడంలో మా ఉపాధ్యాయుల కృషి కూడా మరోలేనిది. అయితే ప్రభుత్వం మారిన తర్వాత సంతోషంగా ఉన్నారా అంటే కొన్ని విషయాల్లో సంతోషంగా ఉన్నాం, కానీ ఇంకొన్ని విషయాల్లో సమస్యలు అక్కడే. ఏదైతే మాకు విద్యాశాఖ మంత్రి గారు పాదయాత్రలో మేము కలిసినప్పుడు మన ప్రభుత్వం రాగానే జీవో వన్ వన్ సెవెన్ రద్దు చేస్తామన్నారు, దానికి కట్టుబడి ఉండాలని, వెంటనే రద్దు చేయాలని చెప్పి మేము అనేకసార్లు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది, అధికారులు కలవడం జరిగింది. జీవో వన్ వన్ సెవెన్ రద్దు చేయకపోగా దానిని దానికి అనుగుణంగా ఏదైతే విధానాలను వాటిని పాటిస్తూ వర్క్ అడ్జస్ట్మెంట్ పేరుతో పేరుతో రాష్ట్రంలో వివిధ ఉపాధ్యాయులు వాళ్ళు పనిచేస్తున్న పాఠశాలలో వాళ్ళకి సంబంధం లేకుండా ఎస్జిటిల్ని తీసుకెళ్ళి హై స్కూల్లో స్కూల్ స్కూల్ అసిస్టెంట్లుగా, లేకపోతే ఇక్కడ పనిచేస్తున్న తెలుగు ఉపాధ్యాయుని తీసుకెళ్ళి ఇంగ్లీష్ మీడియంలో సైన్స్ చెప్పమంటాం, హిందీ ఉపాధ్యాయుని తీసుకెళ్ళి లెక్కలు చెప్పమంటాం, ఇట్లా ఉపాధ్యాయ ఉన్నత విద్యాధికారులు రకరకాల అడ్డగోలు నిర్ణయాలు తీసుకోవడం ఫలితంగా ఈరోజు రాష్ట్రంలో ఉపాధ్యాయులు అందరూ కూడా చాలా ఆవేదనతో ఉన్నారు.
ఈరోజు Guntur జిల్లా ఆతిథ్యం మేరకు Guntur నగరంలో నోబుల్ టీచర్స్ అసోసియేషన్ విషయం ద్వారా ఈ రాష్ట్ర ప్రథమ కార్యవర్గ సమావేశం Guntur లోని ఏపీ ఎన్జిఓలో పెట్టడం జరిగింది. ఈ సమావేశానికి రాష్ట్రంలోని ఇరవై ఐదు జిల్లాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులందరూ హాజరైనారు. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ప్రభుత్వం యొక్క విద్యారంగాన్ని బలోపేతం చేయడం కోసం నోబుల్ టీచర్స్ అసోసియేషన్ పక్షాన మనం చేయాల్సిన కార్యక్రమాలు. గత ఐదు సంవత్సరాలు చూసినట్లయితే విద్యా వ్యవస్థను మొత్తం సర్వనాశనం చేయడం జరిగింది మిత్రులారా. ఏ ఉపాధ్యాయుడు కూడా ప్రశాంతంగా ఉండే పరిస్థితి లేదు గత ఐదు సంవత్సరాల్లో. విద్యా వ్యవస్థ మొత్తం కూడా కుటిలమైపోయి ఈ రాష్ట్రాన్ని మరి కూటమి అధినేత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అభివృద్ధి పదం తీసుకెళ్ళడం కోసం ఉపాధ్యాయులందరూ కూడా ఏకతాటిపై రావడం జరిగింది మిత్రులారా. మరి అలాంటి ఈ కూటమి నాయకులు ఈ రోజున ప్రభుత్వ పాఠశాల బలోపేతం చేసే దిశగా వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ ప్రభుత్వం చేసే కార్యక్రమాలన్నింటికి కూడా మా నోబుల్ టీచర్స్ అసోసియేషన్ పక్షాన వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం, అలాగే మద్దతు కూడా తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో విద్యా వ్యవస్థను బలోపేతం చేయడం కోసం అన్ని జిల్లాల్లో మా నోబుల్ టీచర్స్ నాయకులు కూడా కంకణం కొట్టుకొని విద్యా వ్యవస్థను బలోపేతం చేయడం కోసం మేము చేయాల్సిన కార్యక్రమాలు, ముఖ్యంగా మూడు నాలుగు ఐదు తరగతులు గత ప్రభుత్వం విలీనం చేసింది. మూడు నాలుగు ఐదు తరగతుల వల్ల పిల్లలు మూడో తరగతి పిల్లడు మూడు కిలోమీటర్ ఎట్లా వెళ్ళగలడు? అది సాధ్యపడే విషయం కాదు. కాబట్టి మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు చెప్పిన విధంగా త్వరలో ఈ నూట పదిహేడు జీవో రద్దు చేసి మళ్ళా విద్యార్థుల ముందర కూడా మూడు నాలుగు ఐదు తరగతి విద్యార్థులు వెనక్కి వచ్చే విధంగా వారు వచ్చే విద్యా సంవత్సరం నుంచి ప్రారంభిస్తా ఉన్నారు. అలాగే ఈసారి టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాసే విద్యార్థులు తెలుగు మీడియం రాసే పిల్లలు ఉన్నారు కొంతమంది. కానీ వాళ్ళు గత ప్రభుత్వం ఎయిత్ వరకు ఇంగ్లీష్ మీడియం చదివించి తెలుగు మీడియం చదివించి ninth tenth Telugu medium English medium రాయమంటారు వాళ్ళని. వాళ్ళకి అంత సాధ్యపడే విషయం కాదు. ఆ విషయం కూడా త్వరగా తేల్చాలని మేము గవర్నమెంట్ కోరుతా ఉన్నాం.